హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఏప్రిల్ ముప్పై ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ఈ ఎపిసోడ్లో మనోజ్ నైట్ పూట కలవరిస్తుండేసరికి పొద్దున్నే రోహిణి మసాలా దోశ తీసుకొస్తుంది. అది తెలియక బాలు తినేస్తాడనమాట. తర్వాత మేనస్ అది ఇది అని మాట్లాడితే, నాన్న ఈవిడ ఎక్కువ మాట్లాడుతుంది, వీడి గురించి నిజం చెప్పాలనేసరికి రోహిణికి అర్థమైపోయి తనే సారీ చెప్తుందనమాట. అండ్ అలాగే మనోజ్ పనిచేసే హోటల్కి వాళ్ళ అమ్మ కామాక్షి వెళ్తారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మనోజ్ నిద్రలో టిఫిన్ పేర్లు కలవరిస్తాడనమాట. హోటల్లో సర్వర్ చెప్తారు కదా, అలాగా ఆర్డర్ తీసుకుంటున్నట్లు అరుస్తాడు, ఇడ్లీ పూరి వడా దోశ అనుకుంటూ. అది చూసి రోహిణి కంగారు పడి మనోజ్ను నిద్రలేపుతుంది. ఏంటి మనోజ్, హోటల్లో వెయిటర్ల ఫుడ్ పేర్లన్నీ చెప్తున్నావు ఏంటి అని అనుమానంగా అడుగుతుంది. అయ్యో దొరికిపోయానే అని మనోజ్ కంగారు పడతాడనమాట. నేను ఫుడ్ ఆర్డర్ తీసుకోవడం ఏంటి, నువ్వేదో పొరపాటుగా విన్నావని బుక్కాయిస్తాడనమాట. ఉదయం ఒక చోట టిఫిన్ చేద్దామని హోటల్కి వెళ్ళాను, అక్కడ ఒక మసాలా దోశ బాగుంది, కానీ అది కప్పుల దోశ అంట, కానీ అది తింటే నీతోనే తినాలని కేవలం ఇడ్లీ మాత్రమే తినేసి వచ్చాను అంటాడనమాట. ఆ కోరిక అలాగే ఉండి కలవరించి ఉంటారని అబద్ధం ఆడతాడు మనోజ్. ఇప్పుడు అట్లయితే ఒక్క దోశ పేరు చెప్పాలి కానీ అన్ని టిఫిన్స్ పేరు ఎందుకు కలవరించావని అడుగుతుంది. అయ్యో మళ్ళీ లాజిక్తో కొట్టిందే రోహిణి, నాకు కావాల్సిన దాంతో పాటు చుట్టూ అని మనసులో అనుకొని, చిన్నప్పటి నుంచి నాకు టాలెంట్ ఉంది, నాకు కావాల్సిన దాంతోపాటు చుట్టూ ఉన్న వాటి పేర్లు కూడా గుర్తుపెట్టుకునే టాలెంట్ ఉందని బిల్డప్ కొడతాడు మనోజ్. ఇక మనోజ్ మాటలు విని రోహిణి నవ్వుకుంటుంది. మామూలుగా మగవాళ్ళకి హీరోయిన్స్ కల్లోకి వస్తారు, నీకు మాత్రం టిఫిన్స్ కల్లోకి వచ్చాయేంటి అని గట్టిగట్టిగా నవ్వుతుంది అనమాట. నా హీరోయిన్ నా పక్కన ఉండగా వేరే హీరోయిన్లు ఎందుకు కల్లోకి వస్తారని మనోజ్ అంటాడు. ఇక పదే పదే రోహిణి తను వెయిటర్ అనడంతో మనోజ్ చిరాకు పడతాడు. అన్నిసార్లు అలా అని పిలవద్దు అంటాడు అనమాట. సరే మసాలా దోశ చట్నీ సాంబార్లో నీకేది నచ్చింది అని మనోజ్ టీచ్ చేస్తుంది అనమాట రోహిణి. ఇక రోహిణి గట్టిగా నవ్వడంతో ఆ సౌండ్కు ప్రభావతి కింద పడుకున్న ప్రభావతి నిద్ర డిస్టర్బ్ అవుతుంది. భర్తను నిద్రలేపి ఏంటి మనకి తలనొప్పి అని అంటుందన్నమాట. అర్ధరాత్రి పక్కపక్క ఈ నవ్వులేంటి అని కోపంతో నిప్పులు తొక్కుతుంది. తెల్లవారులు ఏంటి గోల అంటుందన్నమాట. ఆ గోల తట్టుకోగల వాళ్ళ ఆయన్ని లేపి అన్నీ చెప్తుందనమాట. సవతల్లిలా మాట్లాడు, కొడుకులు కోడలు ఏ గొడవ లేకుండా సంతోషంగా కాపురం చేసుకుంటుంటే సంతోషించాలి కానీ ఏంటి వాదులాట అని ప్రభావతి క్లాస్ పిక్తాడు సత్యం. అసలు బాలు మీనా లేకపోతే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది కదా, ఆ రూమ్లో మనం పడుకోవచ్చు కదా అని భర్తతో అంటుంది ప్రభావతి. ఏ ఏంటి తిక్క తిక్కగా ఉందా, నోరు మూసుకొని పడుకో, లేదంటే వీధిలోకి వెళ్ళు అని ప్రభావతికి వార్నింగ్ ఇస్తాడు సత్యం గారు. కట్టుకున్న భర్తైనా నన్ను అర్థం చేసుకోవడం లేదని ప్రభావతి బాధపడుతుంది అనమాట. మనోజ్ కోసం ఇంకా తర్వాత మనోజ్ రోహిణి బా అయి పడుకుంటున్న మళ్ళీ వాళ్ళ నవ్వులు వినిపిస్తాయి ఉంటాయి అనమాట. రోహిణి పక్క పక్కన నవ్వుతుంది, మళ్ళీ ప్రభావతి ఇంకా ముసుగు కప్పుకొని పడుకుంటుంది. ఇంకా తెల్లారు లేచిన తర్వాత మనోజ్ కోసం బయట నుంచి టిఫిన్ తీసుకొస్తుంది రోహిణి. తీసుకొచ్చి మీనా ఎదురైతే మీనా టిఫిన్ చేసావని అడిగితే చట్నీ సాంబార్ చేసి పెట్టాను రోహిణి, దోశలు వేస్తారంటే మా కోసం ఏం దోశలు వేయక్కర్లేదులే అంటుందన్నమాట. అని చెప్పి తను తీసుకొచ్చిన టిఫిన్ హాల్లో పెట్టి రూమ్లో ఉన్న మనోజ్ని పిలవడానికి వెళ్తుందనమాట. అప్పుడే కిందకి దిగొచ్చిన బాలు, ఏంటి మీనా పూలమాలలు కట్టడం లేట్ అవుతుందా, టిఫిన్ తీసుకొచ్చి పెట్టిందా నా కోసం అని చెప్పి పొరపాటు పడిన బాలు వాటిని తింటూ ఉంటాడనమాట. అప్పుడే అక్కడికి మీ రోహిణి బాలు రోహిణి అండ్ మనోజ్ వస్తారు. ఇదిగో చూడు అంటే ఏంటి వీడు బర్రెలా తింటున్నాడు, ఇది తినడానికి నాకు పిలిచావా అంటే ఆ గడ్డి నీకోసం నేను తెచ్చానంట, సారీ ఆ దోశ నీకోసం నేను తెచ్చాను, అని అంటుందన్నమాట రోహిణి. ఈ టిఫిన్ని హోటల్ నుంచి ఆర్డర్ పెట్టావు, మీనా మీనా కూడా వస్తుంది తర్వాత. మీనా అడుగుతాడు బాలు. అది నేను తేలేదండి, రోహిణి వాళ్ళ ఆయన కోసం తీసుకొచ్చిందని మీనా అంటుంది. అయినా బాగానే ఉంది, టేస్ట్ ఏం మారలేదని బాలు అంటాడు. ఎవరు కొన్నారు, ఎవరి కోసం తెచ్చారన్నది ఆలోచించకుండా తింటున్నావా అని బాలుపై మనోజ్ ఫైర్ అవుతాడు. సగం తిన్న తర్వాత తెలిసింది, మధ్యలోనే వదిలేయమంటావా అని బాలు చెప్తాడు. ఏంట్రా నీ ఎంగిల్ నేను తినాలా అని మనోజ్ కోపంగా అంటాడు. అప్పుడే లోపలికి వచ్చిన వాళ్ళ అమ్మ నాన్న అసలు ఏం జరిగింది, ఏంట్రా అన్నదమ్ములు ఎంగిలి గురించి మాట్లాడుతున్నారు, ఏం జరిగిందని సత్యం గారు అడుగుతారు. రోహిణి నా కోసం మసాలా దోశ తెచ్చింది, అది బాలుగడు తినేస్తున్నాడని మనోజ్ అంటాడు, కంప్లైంట్ ఇస్తాడనమాట. రోహిణి వాళ్ళ ఆయన కోసం తెచ్చిందని తెలియక బాలు తిన్నాడని మీనా అంటుంది. కావాలనే బాలు టిఫిన్ తిన్నాడని ప్రభావతి కూడా గొడవ చేస్తుందనమాట. ఒక దోశ కోసం గొడవ పట్టడం చూసి ఏంటి ఇదంతా దోశ కోసమా అని శృతి చిరాకు పడుతుంది అనమాట. అప్పుడు రవి అంటాడు, నువ్వు మాట్లాడకు మెదలకుండా అంటాడు. మనోజ్ ప్రేమగా అడిగితే రాత్రి ప్రేమగా అడిగితే తీసుకొచ్చాను, ఇంకొకరి కోసం తెచ్చింది తినడానికి మేన తినకూడదని మేనర్స్ ఉండాలని తెలియదా అని రోహిణి కోపంగా అంటుందన్నమాట. మేనర్స్ గురించి నువ్వు నాకు చెప్తున్నావా, నువ్వు మీ ఆయన అన్ని మేనర్స్ ప్రకారమే చేస్తున్నారా, అసలు మేనర్స్ అంటే ఏంటిదిరా అంటే సభ్యత అని చెప్తాడు రవి. తెలియక తిన్నానని చెప్పిన పది మంది ముందు పంచాయతీ పెట్టిన మీకు మేనర్స్ ఉందా అని రోహిణిపై క్లాస్ పీకుతాడు బాలు. మేనర్స్ అంటే మీనింగ్ తెలియని నీతో మేనర్స్ గురించి మాట్లాడటం అవివేకం అంటూ రోహిణి మళ్ళీ అవమానిస్తుంది అనమాట. నానా నా నోరు కట్టేది, నన్ను ఆపొద్దు నానా అని బాలు అంటాడు. అందరి కళ్ళు తెరిపిస్తాను, నిజాలు తన్నుకొస్తున్నాయి చూడు నానా, ఎక్కువ చేస్తుంది, చెప్పేస్తాను గుట్టు విప్పేస్తానని బాలు అంటాడు. ఇంకా బాలు నోరు మూసేస్తాడు సత్యం. ఏంట్రా ఈ ఆవేశం అని అంటాడు. రోహిణి గురించి చెప్పడానికి ఏముందని బాలుని చెప్పనివ్వన చెప్పనివ్వండి, ఏం చెప్తాడు వీడు అని మనోజ్ రెచ్చగొడతాడు అనమాట. అప్పుడు రోహిణి ఆలోచనలో పడుతుంది. ఏంటి బాలుకు నా గురించి ఏ నిజం తెలిసిపోయిందని చెప్పి రోహిణి కంగారు పడి అనవసరంగా గొడవ పెడితే తన సీక్రెట్స్ మొత్తం బాలు చెప్తేస్తాడేమోనని భయపడుతుంది అనమాట. ఇంటి కోసం అప్పుడు మీనా మాట్లాడుతుంది. ఇంటి కోసం ఇంత చేసే నా భర్తను ఒక్క దోశ తిన్నందుకు ఇంతలా అవమానిస్తున్నారా, తినేవాడిని మత్తులో లేపేస్తారా, కన్నతల్లితో పాటు వదిన కూడా ఇలా మాట్లాడొచ్చా అని మీనా కోపంగా అంటుంది. బాలు మా శృతి మధ్యలో వచ్చి బాలు మాట్లాడే పద్ధతి నాకు నచ్చదు, కానీ ఒక్క దోశ కోసం తినేవాడిని మధ్యలోంచి లేపడం చూస్తుంటే నాకు మండిపోతుందని శృతి అంటుందన్నమాట. అప్పుడు సత్యం గారు అంటారు, అమ్మ అందరూ ఉన్న ఇంట్లోకి ఇలా ఒక్కరికి టిఫిన్ తీసుకురావడం కరెక్ట్ కాదు, బాలు పూల కొట్టు పెట్టించినప్పుడు అందరికీ టిఫిన్ తీసుకొచ్చాడు కదా అని చెప్తాడనమాట. అప్పుడు ప్రభావతి ఏంటండి వీడు తాసుపాములో బుసలు కొడుతున్నాడు, మీరేంటి వాడిని అలా వారేస్తున్నారు అని బాలుని కోపడుతుంది ప్రభావతి. చూడు నాన్న అమ్మ నాన్న పాము అంటుంది, నేను నిజం బయట పెట్టేస్తానని బాలు అంటాడు. ఈ బాలు తన గురించి ఏదో తెలిసిపోయిందని ఇంకా బాలు మాటలు బట్టి అర్థం చేసుకుంటుంది రోహిణి. భయంతో వణికిపోతుంది అనమాట. నా దోశ తిన్నందుకు డబ్బులు ఇవ్వరా అని బాలుని అడుగుతాడు మనోజ్. ఇప్పటికే మనం ఆపు మనోజ్, ఇప్పటికే మనం మేనర్స్ డీసెన్సీ లేకుండా ప్రవర్తించో జరిగించాలని మనోజ్తో అంటుంది రోహిణి. సారీ బాలు, ఇంక నుంచి ఇలాంటి జరగదు, నిజంగా సారీ అంటుందన్నమాట. చూసావా నాన్న అర్థమైపోయినట్లుందని సత్యంతో అంటాడు బాలు.
బాలు ఎందుకు ఇంతలా గోల చేస్తున్నారు, మీరు ఎందుకు ఆపుతున్నారు అని సత్యాన్ని అడుగుతుంది ప్రభావతి. పిల్లలు మేము తప్పు చేసి సత్య చెప్పాల్సింది పోయి మీరు కూడా మనోజ్ని వెనకొస్తారు వెనకేసుకొస్తున్నారేంటి అండ్ మాదే తప్పు ఉందని ఒప్పుకున్నాం కదా అని రోహిణి అంటుంది. నేను దాని గురించి మాట్లాడడం లేదమ్మా, బాలు ఎందుకు బుసలు కొడుతున్నాడు అని ప్రభావతి అంటుంది. గొడవ ఇంతటితో ఆగిపోతే నీకు మనశ్శాంతిగా ఉండదా? ఉండదు కదా. బాలు తెలియకుండా తిన్నాడు. రోహిణి వదినకు తప్పు అర్థమై సారీ చెప్పింది. అయినా మధ్యలో నువ్వెందుకమ్మా తవ్వుతున్నావని ప్రభావతిపై రవి ఫైర్ అవుతాడనమాట. ఇంకా రవి మాట్లాడి గొడవను ఆపేస్తాడు. ఆపేసిన తర్వాత శృతి నేను ఉండండి నేను అందరికీ టిఫిన్లు పెట్ ఆర్డర్ పెడతాను అంటుంది. మీనా ఏమో ఇడ్లీ పెట్టేస్తానులే అంటే లేదు నీకు చాలా వంద పనులు ఉంటాయి నేను టిఫిన్ పెట్టేస్తానులే అని చెప్పి టిఫిన్ పెట్టేసుకుంటారు. ఇంకా అందరూ గొడవ సర్దుమణిగిందంటే మీకైనా సర్దుమణిగింది నాకు సర్దుమణిగిందని ప్రభావతి కూడా అంటుంది. ఇంకా ప్రభావతి కామాక్షి కలిసి బయటికి వెళ్తుంది అనమాట. బాలు మీనా గురించి కామాక్షి కంప్లైంట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు ఉంటే గొడవ జరుగుతుంది, వాళ్ళని ఎలాగైనా బయట పంపించాలి అంటాడు అనమాట అంటుందన్నమాట. మనోజ్ గురు గాలిలో మేడలు కట్టి నీ భజన చేస్తాడు కాబట్టి నీకు నచ్చుతాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే బాలు నచ్చడు అంతే కదా అని ప్రభావతితో కామాక్షి అంటుంది. బాలు మీనాల్ని ఇంట్లో నుంచి పంపించడానికి మంచి ఐడియా ఉంటే చెప్పు అని కామాక్షిని అడుగుతుంది ప్రభావతి. బాలు కూడా లక్షలు మింగేసి ఉద్యోగం లేకుండా పార్క్లో పల్లీలు తింటుంటే నీకు నచ్చుతాడు అంతేనా అని ప్రభావతిని అడుగుతుంది. ఇంటి ఖర్చులకు డబ్బులు ఇచ్చే బాలు ఇంటి చాకరీ చేసే మీనా నీకు వద్దా అని ప్రభావతిని నిలదీస్తుంది కామాక్షి. నువ్వు ఎటకారంగా అన్నా నాకు అదే కావాలని ప్రభావతి చెప్తుందనమాట. టిఫిన్ తర్వాత ఈ ప్లాన్ గురించి సరే ఏదైనా ఏదో ఒకటి తిందాం పదా అని చెప్పి ఆలోచిద్దాం ప్రభావతితో కామాక్షి అంటుంది. ఇద్దరు కలిసి టిఫిన్ చేయడానికి ఒక హోటల్కి వెళ్తారు. అదే హోటల్లో మనోజ్ పనిచేస్తుంటాడు అనమాట. ఇంకా తల్లితో పాటు కామాక్షి చూడగానే మనోజ్ దాక్కుంటాడు. ఈ హోటల్లో ఆర్డర్ తీసుకోవడానికి ఎవరూ లేరా కానీ కామాక్షి అంటుంది. ఆమె అరుపులో విన్న ఓనర్ కొత్తగా చేరిన మిడిగుడ్లోడు ఎక్కడికి వెళ్ళాడని మనోజ్ని కోపంగా పిలుస్తాడనమాట. మిడిగుడ్లోడు అదే అన్న వదిన మీ కొడుకు మనోజ్ ఉంటాడు కదా వాడిని మిడిగుడ్లోడు అంటారు కదా, నా కొడుకు కళ్ళు పెద్ద కళ్ళు వాడిని అలా అంటావేంటి అని అంటుందన్నమాట. అప్పుడే దాంతో కలిసి పనిచేసిన వ్యక్తి రావడంతో అతని బతిమలాడి ప్రభావతి కామాక్షి టేబుల్ దగ్గర ఆర్డర్ తీసుకోవడానికి పంపిస్తాడు మనోజ్. కామాక్షి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి రావడంతో ఆమెను కనిపించకుండా దాక్కుంటాడు అనమాట మనోజ్. ఇంకా మనోజ్ మనోజ్ అని పిలుస్తాడు అనమాట. తర్వాత ఆయన ఆ మనోజ్ గడు ఏడి అంటే మీ కొడుకేనట్టుంది వదిన అంటే ఆడిక్కడ ఎందుకుంటాడు, వాడికి పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వచ్చింది అని చెప్తుంది అనమాట. గొప్పలు చెప్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అక్కడికి వచ్చిన ఓనర్ ఆ మనోజ్ గడు ఎక్కడ చచ్చాడు, కస్టమర్స్ వచ్చారు ఆర్డర్ తీసుకోవాలని చెప్పిన ఓనర్ కోపంగా అంటాడు. ఓనర్ చెప్తున్న మనోజ్ మనవాడైనా కామాక్షి అనుమానంగా అడుగుతుంది. ఏ నా కొడుకు వెయిటర్ జాబ్ చేయడం ఏంటని ప్రభావతి అంటుందన్నమాట. ఇంకా తర్వాత ఎపిసోడ్లో శృతి ఏదో దోమల మందు కొడితే అది వాళ్ళ మామయ్య గారికి పడక ఆయన హాస్పిటల్కి తీసుకెళ్తారనమాట. ఇంక ఈరోజు ఎపిసోడ్లో జరిగింది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.